ఇఫ్ ఐ టెల్ యూ మనం ఎక్కడికైనా లైక్ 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 పనులు ఉంటాయి ఎందుకు పోవాలి అంటే దట్ బట్ అలా కూడా కాదు బి ఇంట్రెస్టెడ్ ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితం చెప్పు రసిక రాజు రాకుండా ఉండం అంటే ఎలా పాసిబుల్ అది ప్రేమించాలి మనుషులో లేదా ఎప్పుడు అడుగుతావు ఇప్పుడు చేద్దాము ఇప్పుడు ఏంటి ఏంటి పరిస్థితి హర్సీ హర్సస్ఐ కాదు నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా తయారు అయ్యాడు నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే కానీ డిస్ట్రాక్ట్ చేసినా ఏ చేసినా నేను ఆన్సరే రాస్తాను నేను చూడను విశ్వామిత్రు వయసు పోతుంది అవును మరి మై ఫేస్ సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది అరే పైసా నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది అరే వయసు కూడా పోతుంది మరి ప్రేమించాలి మనుషులో లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా సిగ్గుపడుతుంది మళ్ళీ 呵呵呵呵就是 అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు ఇవాళ నువ్వేం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పుడు దాకా చేసింది చాలు సరే టేక్ అవర్ టైం ఇంకా బాగుంటుంది నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను మరి నేను డెస్పరేట్ గా ఉన్నాను మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు మాట్లాడరు అది కూడా నేను బ్లాంక్ యూనో లైక్ యూ నో మాటలు బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి మర్యాదగా అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు స్టార్ట్ ఫీలింగ్ రన్ స్టార్ట్ ఫీలింగ్ ఎక్సైటెడ్ స్టార్ట్ ఫీలింగ్ నాకు అవన్నీ కూడా ఉంటాం మన దగ్గర ఐఎమ్ వెరీ బోరింగ్ పర్సన్ వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థం అయిపోవాలి అండ్ ఐమ్ డీలింగ్ విత్ అ వెరీ బోరింగ్ పర్సన్ సో దాట్ నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దాని అక్కడ నుంచి మా వస్తుంది దానికి అవగ్రెస్తాను నీకు దగ్గర తీసేసుకుంటాను ఇంక పెట్టేస్తాను అవన్నీ ఏమి ఉండవు నాకు తెలుసు నాకు తెలుసు

లోని బావిలో తోయడానికి ఇంకో గిర్ పడిపోతే దానికన్నా పెద్ద మూర్ఖుడు ఉన్నాడు నేను ఆ మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యము నాకు అవసరం లేదు అండ్ నేను చెప్తున్నాను దట్ స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంతా ఏ విషయానికి అయితే మొదలవుతుందో దౌండ్ ద సిచ్యువేషన్ ఓన్లీ ఐ విల్ నెవర్ ఇనిషియేట్ థింగ్ విచ్ డి నాట్ స్టార్ట్ ఫ్రమ్ లవ్ అండ్ లవ్ నేను చెప్తుంది అర్థం కావట్లేదు ఇప్పుడు యూట్యూబ్ నువ్వు అడిగిన పాయింట్లే నేను చెప్తున్నాను నేను అడిగిన పాయింట్లే చెప్తున్నాను ఈ నేను నీకు ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా అలా కదా